Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree second year fourth semester వాళ్ళకి తెలుగు సెకండ్ లెసన్ వాగ్దాన భంగం అనే లెసన్ క్లియర్ క్లారిటీగా చూసేద్దాము. ఇది విని మీరు ఈజీగా రాయొచ్చు. ఎండింగ్లో ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి అనేది కూడా చెప్తాను. మీకైతే మంచిగా ఓ గ్రేడ్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. వాగ్దాన భంగం రచించిన వాళ్ళు ఆసూరి మరిగంటి వెంకట నరసింహాచార్యులు. ఈ పాఠాన్ని తాళంక నందిని పరిణయంలోని చతుర్థ శ్వాసం నుండి గ్రహించబడిందనమాట. ముందుగా కవి పరిచయం రాయాలి కదా. కవి పరిచయం రాయాలంటే ఇది రాయండి. ఈయన బ్రతికిన కాలం పద్దెనిమిది వందల పదిహేడు అంటే ఎయిటీన్ సెవెంటీన్ నుండి ఎయిటీన్ ఎయిటీ పద్దెనిమిది వందల ఎనభై మధ్య కాలం. ఇతని తండ్రి భావనాచార్యులు, వేదాంతాలు తెలిసిన గొప్ప ప్రతిభావంతుడు. ఈయన రచనలు తాళంక నందిని పరిణయం, ఇందిరాల భాగవతం. నరసింహాచార్యులు గారి ఊరు నల్గొండ జిల్లా కనుగల్లులో జీవించారన్నమాట. ఇది ఈ పాఠం గురించి చూసినట్లయితే కవి పరిచయం. ఈ పాఠం అనేది త్రీ మెంబర్స్ అంటే ముగ్గురు వ్యక్తుల మధ్య నడిచే సంభాషణ. కాకపోతే కొంచెం ఫ్లాష్ బ్యాక్ పురాణాల్లోకి వెళ్ళిపోవాలన్నమాట.
బలరాముడు శ్రీకృష్ణుడు అన్నదమ్ములు. వారిద్దరికీ చెల్లెలు సుభద్ర. అంతేకాకుండా పాండవుల్లో మధ్యవర్తి అయిన అర్జునుడి భార్య. సుభద్ర అర్జునులకు పుట్టిన కుమారుడు అభిమన్యుడు. శశిరేఖ బలరాముని కూతురు.
అభిమన్యుడు శశిరేఖ మేనత్త మేనమామ పిల్లలు, అంటే బావా మరదళ్ళు. చిన్నప్పటి నుండి వాళ్ళది బావా మరదళ్ళ ప్రేమ వాళ్ళది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఆట పట్టించేవాళ్ళు. ఇంతలో పాండవులు కౌరవులతో జూదంలో ఓడిపోతారు. కౌరవులు వంద మంది, పాండవులు ఐదుగురు. అందుకే పంచ పాండవులు అంటారు కదా. వాళ్ళు అడవుల పాలవుతారు. వారికి ఉన్న సిరి సంపదలు మొత్తం కోల్పోయారు. కట్టుబట్టలతో బయటకు వచ్చేస్తారు ఈ పాండవులు. బలరాముడికి పాండవుల కన్నా కౌరవులపై ఎక్కువ ప్రేమ చూపించేవాడు. బలరాముడు తన కూతురైన శశిరేఖను అభిమన్యుడికి కాకుండా కౌరవులలో దుర్యోధనుడి కొడుకైన లక్ష్మణ కుమారునికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయం తన చెల్లెలైన సుభద్రకు తెలుస్తుంది. ఈ పెళ్లిని ఎలా అయినా ఆపాలని శ్రీకృష్ణుడిని కోరుతుంది. బలరాముడు సుభద్రతో వాగ్దానం చేస్తాడు, శశిరేఖను అభిమన్యుడికిచ్చి వివాహం చేస్తానని. కానీ వాగ్దానం చేసిన వాడే లేదా మాట ఇచ్చిన వాడే మాట తప్పుతున్నాడని లేదా వాగ్దానాన్ని భంగం కలిగిస్తున్నాడని తెలుసుకొని బాధను తట్టుకోలేక శ్రీకృష్ణునికి తన బాధను వ్యక్తపరుస్తుంది సుభద్ర. సుభద్ర ఇలా అంటుంది, మీ అన్న చేసేది కరెక్టేనా? అన్యాయంగా వ్యవహరిస్తున్నాడు. ఈ రోజుతో మీకు మాకు సంబంధం అనేది తెగిపోతుంది. అంతేకాకుండా పాండవులు మీరు మంచి ఫ్రెండ్స్, అందుకే కదా వాళ్ళు నన్ను ఇక్కడ ఉంచి వనవాసానికి వెళ్ళారు. మా పెద్దన్న తన కూతురైన శశిరేఖను మా కొడుకైన అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవని, సిరి సంపదలు లేదని, కౌరవుల దగ్గర ఎక్కువ డబ్బులున్నాయని, సిరి సంపదలున్నాయని దుర్యోధనుడి కొడుకైన లక్ష్మణ కుమారునికిచ్చి పెళ్లి చేయడం కరెక్ట్ కాదు. చిన్నప్పటి నుండి బలరాముడు అల్లుడు అల్లుడు అని ఆట పట్టించాడు.
శశిరేఖ పుట్టగానే బంధువులందరి ముందు, స్నేహితుల ముందు, అదే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ముందు శశిరేఖను అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. కానీ ఇప్పుడు ఆ మాట తప్పుతున్నాడు అని తన బాధను శ్రీకృష్ణునితో చెప్తుంది. శ్రీకృష్ణుడు సుభద్ర కోపాన్ని చల్లారుస్తున్నాడు. ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు రాసిన రాత మార్చడం ఎవరి తరం కాదు, ఇచ్చిన మాట తప్పడం ఎవరి తరం కాదు. నేను అన్నకి ఎదురు తిరిగి మాట్లాడితే పాండవుల కోసం మాట్లాడుతున్నాను, పాండవ పక్షపాతిని అంటాడు. అందులో ఆయన కూతురు విషయంలో ఆయన స్వతంత్రుడు అయినా బలరాముడికి కౌరవుల మేలు కోరేవాడు. నేను పాండవుల కోసం మాట్లాడాను అని అన్నా పర్లేదు, బలరాముని మనసులో ఏముందో తెలుసుకుంటాను అని సుభద్రతో నెమ్మది పరుస్తాడనమాట. అంటే బాధగా ఉంటుంది, సుభద్ర బాధగా ఉంటుంది కదా, కొంచెం మంచి మాటలు చెప్పి నెమ్మది పరుస్తాడు శ్రీకృష్ణుడు.
ఉంటుంది కదా.
అన్ని ముందు జరగబోయే విషయాలు తెలిసినా తెలియని వాడిలా సుభద్ర దగ్గర ఉంటాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు సుభద్రను తీసుకొని బలరాముడి దగ్గరికి తీసుకొని వస్తాడు. శ్రీకృష్ణుడు పెళ్లి విషయం గురించి అడుగుతున్నాడు. ఈ లోకంలో నీతిగా బ్రతికే రాజులు మాట ఇచ్చి తప్పరు, చేసిన వాగ్దానాలను లేదా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు, నెరవేరుస్తారు, వ్యర్థమైన ప్రమాణాలు చెయ్యరు. కానీ నువ్వు శశిరేఖను అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు పాండవుల దగ్గర డబ్బులు లేవని, సిరి సంపదలు లేవని, కౌరవులకు మంచిగా సిరి సంపదలు ఉన్నాయని శశిరేఖను అభిమన్యుడికి కాకుండా దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణ కుమారుడికిచ్చి పెళ్లి చేయాలి అనుకోవడం వ్యర్థమైన ఆశలకు ఆశించడం పాపం. రాజ్యాలను పరిపాలించే నీతిగల రాజులు నీతి న్యాయ ధర్మబద్ధంగా ఉంటారు, మాట ఇచ్చి తప్పరు, కరెక్ట్ కాదు, అన్నీ తెలిసిన నువ్వే ఎందుకు ఇలా చేస్తున్నావు అని అనగానే బలరాముడు ఇలా కోపంగా చెప్తున్నాడు. కౌరవులు పాండవులు ఇద్దరు మనకి బంధువులు అవుతారు, కరెక్టే. కానీ మన చెల్లి సుభద్ర అర్జునుడికిచ్చి పెళ్లి చేస్తే ఏ విధంగా సుఖాలు పొందుతుందో తెలుస్తుంది కదా. పాండవులు వనవాసానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు శశిరేఖను కూడా అభిమన్యుడికిచ్చి పెళ్లి చేస్తే అడవుల చుట్టూ తిరుగుతారు, దొరికిన పండ్లు, అడవుల్లో దొరికే పండ్లు మాత్రమే తింటారు. అదే కౌరవుల విషయానికి వస్తే సిరి సంపదలు ఇంకా కౌరవులలో లక్ష్మణ కుమారునికిచ్చి చేస్తే సుఖాలు పొందుతుంది. కౌరవులు పంచభక్ష పరమన్నాలు తింటారు. అదే పాండవులకిస్తే వనవాసంలో అడవుల చుట్టూ తిరుగుతూ బ్రతుకుతారు. అందుకని మహా సామ్రాజ్యం కలిగిన కౌరవులను కాదని పాండవులకిచ్చి పెళ్లి చేసేవాడు ఎవరైనా ఉంటారా అని బలరాముడు కృష్ణుడితో అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, అన్నా పాండవుల మీద దయ లేకుండా మాట్లాడకు, నీ కూతుర్ని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయి, కానీ పాండవులకు కోపం వస్తే కౌరవులు పడే కష్టాలు నీకు తెలియదని అన్నాడు. ఈ మాటలు చెప్పి ఇక శశిరేఖను అభిమన్యుడికిచ్చి పెళ్లి చేయడని సుభద్రకు చెప్పి వెళ్ళిపోతాడు. సుభద్ర బలరాముడితో కన్వర్జేషన్, అన్నా బంధువులందరి ముందు పూర్వం వాగ్దానం చేశావు కదా, మాటిచ్చావు కదా, ఇప్పుడు మాటిచ్చి తప్పుతున్నావేంటి? ప్లీజ్ బ్రో, దయచేసి మాట నిలబెట్టుకో, ప్రజెంట్ మా దగ్గర మనీ లేవని అలా అనుకు బ్రో, చిన్న చూపు చూడకు బ్రో, దుర్యోధనుడు బాగా రిచ్ అని అలా మాట మార్చకు, ఒక్కటి గుర్తుపెట్టుకో భయ్యా, చీకటి తర్వాత వెలుగుందని మర్చిపోకు బ్రో, పాండవులంతా కేవలం నా కొడుకు కోసం బ్రతుకుతున్నారు అని అంటుంది సుభద్ర. బలరాముడు సుభద్రతో ఇలా అన్నాడు, నేను జస్ట్ జోక్ చేశా, జస్ట్ కిడ్డింగ్, నవ్వులాట కోసం అన్న మాటల్ని సీరియస్గా తీసుకొని నన్ను ఇబ్బంది పెట్టకు, తినడానికే తిండి లేదు కానీ ఇతరుల పిల్లల్ని ఆశపడితే ఫలితం అనేది ఇలానే ఉంటుంది. ఇల్లు వాకిలి లేని మీకు నా కూతుర్ని ఇవ్వడం కంటే నూతిలో పడేయడం మంచిది. ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించడం వేస్ట్ అని చెప్తాడు. ఈ మాటలు విన్న సుభద్ర కోపంతో దుఃఖంతో బలరాముడితో ఇలా అంటుంది, అన్నా ఆ రోజు తల్లిదండ్రులు అన్నదమ్ములు పండితులందరి ముందు వాగ్దానం చేసావు కదా, కానీ ఇప్పుడు ఎంత తేలికగా నెట్టి పారేస్తున్నావు బ్రో. ఇక నిన్ను ఎంత వేడినా బ్రతిమలాడినా ఏం ప్రయోజనం ఉండదని అర్థమైంది. కాబట్టి దుర్యోధనుడి సిరి సంపదలకు, అంటే వాళ్ళు రిచ్ ఉన్నారు కదా, వాళ్ళకి ఆశపడి పాండవులు పేదవారని చులకనగా మాట్లాడావు కదా, డబ్బులున్నప్పుడు ఒకలాగా డబ్బులు లేనప్పుడు ఒకలాగా చూడడం కాదు భయ్యా, అందరినీ సమానంగా చూడాలి. ఐశ్వర్యం ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా మాట్లాడకు. నువ్వు పెట్టే పంచభక్ష పరమన్నాల కన్నా ఆకులు అలాలు తినడం మంచిది. నీ కూతుర్ని ఇస్తావని ఎంతో మంది రాజకన్యలు వచ్చినా వద్దనుకొని మీపై ఆశలు పెట్టుకున్నావు, కానీ ఇలా చేసావు. ఇక నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకో, దేవుడు రాసిన రాతను మార్చడం ఎవరి వల్ల కాదు, సంపదలు శాశ్వతం కాదు అని చెప్పి బాధతో వెళ్ళిపోతుంది. అలా మన లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ లెసన్ మనకి ఏం నేర్పిస్తుంది అంటే డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగా డబ్బులు లేనప్పుడు ఒకలాగా మాట్లాడమని కాదు, అందరినీ సమానంగా చూడమని ఈ లెసన్ అనేది చెప్తుంది. అందరినీ ప్రేమగా గౌరవించాలి అన్న కాన్సెప్ట్లో ఈ లెసన్ అయితే ఉంది. ఇక ఎగ్జామ్లో ఎలా ప్రజెంటేషన్ ఇవ్వాలి అనేది చూస్తే ముందుగా కవి పరిచయం. మీరు ఏ క్వశ్చన్ వచ్చినా, ఈ లెసన్ నుండి ఏ క్వశ్చన్ వచ్చినా ముందు కవి పరిచయం రాసి, ప్రజెంట్ నేను చెప్పింది రాసినా మీరు పాస్ అవుతారు. అంటే ఈ లెసన్ విని యాజ్ it is దింపేసినా పాస్ అవుతారు. లేదు భయ్యా మాకు ఓ గ్రేడ్ కావాలి అంటే ముందు కవి పరిచయం రాస్తారు కదా, తర్వాత ఇంట్రొడక్షన్ పరిచయం, శ్రీకృష్ణుడు బలరాముడు ఇట్లా దుర్యోధనుడు కౌరవులు పాండవుల గురించి కొంచెం రెండు మూడు లైన్లు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. తర్వాత కన్వర్జేషన్ ఎవరికి ఎవరి మధ్య జరుగుతుంది, అసలు కాన్సెప్ట్ ఏంటి, ఫ్లాష్ బ్యాక్ ఏంటి, హిస్టరీ అనేది ఒకసారి క్లియర్గా రాశారనుకోండి. ఇంట్రొడక్షన్, ఇంట్రొడక్షన్ కింద క్యారెక్టర్స్ ఇలా రాసుకుంటూ వెళ్ళండి. తర్వాత పారాగ్రాఫ్ టైప్, శ్రీకృష్ణుడు సుభద్రతో ఏమన్నాడు, సుభద్ర బలరామునితో ఏమన్నది, వీళ్ళు జూదం ఎక్కడ ఆడారు ఏంటి అనే కాన్సెప్ట్ రాశారనుకోండి, మీకైతే ఓ గ్రేడ్ రావడం అయితే ఖాయం. ఇవైతే మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. తెలుగు రాయడం రాని వాళ్ళు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. ఇది చదివి రాస్తూ ప్రాక్టీస్ చేస్తే మీరైతే పాస్ అవుతారు. సో చివరిగా ఇదండి వీడియో. ఆల్ the best, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.